టీఐఎస్కి సంబంధించి మన యొక్క డేటా సబ్మిట్ చేయడానికి ఫైనల్ స్టేజ్ అనేది రావడం జరిగింది. ప్రెజెంటు మన టీఐఎస్ డేటాకు సంబంధించి ఇంకా కరెక్షన్స్ కనుక ఏమన్నా ఉంటే వాటిని డిఈఓ గారి లాగిన్లో మనకి ఎడిట్ చేయడానికి అవకాశం ఉంది. అయితే ఈ టీఐఎస్కి సంబంధించి మనకి డేటా మొత్తాన్ని కూడా ఒకసారి ఇంకొకసారి చెక్ చేసుకొని దాన్ని పీడిఎఫ్లో డౌన్లోడ్ చేయడం ఎలా అనే విషయం గురించి మనం ఒకసారి చూద్దాం. ముందుగా C S C dot A P dot government dot in ఈ లింక్ నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. దాని మీద ప్రెస్ చేసిన తర్వాత మనకి స్క్రీన్ ఇలా డిస్ప్లే అవుతుంది. ఇక్కడ లాగిన్ అనే ఆప్షన్ ఉంది, దాని మీద ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ యూజర్ నేమ్ దగ్గర మీ యొక్క ట్రెజరీ ఐడి, నెక్స్ట్ అట్లాగే పాస్వర్డ్ వచ్చేసరికి లీప్ యాప్లో మీ యొక్క ట్రెజరీ ఐడికి సెట్ చేసుకున్నటువంటి పాస్వర్డ్ ఎంటర్ చేసి ఇక్కడ స్క్రీన్ మీద క్యాప్చా కనపడుతుంది. క్యాప్చా ఎంటర్ చేసి ముందుగా సైన్ ఇన్ అనే ఆప్షన్ ద్వారా మనం ఈ యొక్క సైట్లోకి సైన్ ఇన్ అవ్వాలి. ఆ తర్వాత మనకి హోమ్ స్క్రీన్ ఇలా కనపడుతుంది. ఇక్కడ సర్వీసెస్ అని చెప్పేసి ఆప్షన్ ఉంది. ఈ సర్వీసెస్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేసిన తర్వాత దీంట్లో మనకి టీఐఎస్ సర్వీసెస్ అని చెప్పేసి సపరేట్గా ఒక టైల్ ఉంటుంది. ఈ టీఐఎస్ సర్వీసెస్కి సంబంధించినటువంటి టైల్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ మనకి టీఐఎస్ సర్వీసెస్ అని చెప్పి కనపడుతుంది. దీని మీద ప్రెస్ చేయంగానే దీంట్లో టీఐఎస్లో ఉండేటువంటి అన్ని windows, basic details, education details, appointment details, TET details, transfer details, professional details అన్నీ కనబడుతూ ఉంటాయి. మనం మన యొక్క పీడిఎఫ్ని డౌన్లోడ్ చేసుకోవడం కోసం చివరిగా ఉన్నటువంటి టీఐఎస్ ప్రొఫెషనల్ డీటెయిల్స్ దీని మీద ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత చివరిలో మనకి ఇక్కడ ప్రివ్యూ అని చెప్పేసి ఆప్షన్ కనబడుతుంది. ఈ ప్రివ్యూ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేస్తే మన డేటా మొత్తం కూడా మనకి డిస్ప్లే అవుతుంది. ఐదు విండోలు కూడా బేసిక్ డీటెయిల్స్ నుంచి ప్రొఫెషనల్ డీటెయిల్స్ వరకు. ఈ ప్రివ్యూ అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేయాలి. ప్రివ్యూ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ మన యొక్క డీటెయిల్స్ కనబడుతూ ఉంటాయి. దీని మొత్తాన్ని కూడా మనం పీడిఎఫ్లో డౌన్లోడ్ చేసుకోవడం కోసం ఇక్కడ ప్రింట్ అని చెప్పేసి ఆప్షన్ ఉంది. ఈ ప్రింట్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేస్తే రైట్ సైడ్ కార్నర్లో త్రీ డాట్స్ ఉన్నాయి. దీని మీద ప్రెస్ చేస్తే ఇక్కడ మనకి సేవ్ యాజ్ పీడిఎఫ్ అని చెప్పేసి ఆప్షన్ వస్తుంది. ఈ సేవ్ యాజ్ పీడిఎఫ్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేస్తే మనకి ఇక్కడ ఫైల్ నేమ్ ఒకటి అడుగుతుంది. మన యొక్క టీఐఎస్ డేటా అని చెప్పేసి మనం మన యొక్క ఒక ఫైల్ నేమ్ ఇచ్చేసి దీన్ని సేవ్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేస్తే మనకి అది సేవ్ అయ్యి మన యొక్క గ్యాలరీలోకి వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడే వ్యూ అని చెప్పేసి కనబడుతుంది. ఈ విధంగా అందరూ కూడా వారి యొక్క టీఐఎస్ డేటాని ఇంకొకసారి ఫైనల్గా చెక్ చేసుకొని కరెక్షన్స్ ఏమైనా ఉన్నాయో లేదో చూసుకోవడం కోసము, అట్లాగే దీన్ని పీడిఎఫ్లో డౌన్లోడ్ చేసుకోవడము, ఈ విధంగా డౌన్లోడ్ చేసుకొని ఇంకా కరెక్షన్స్ ఏమైనా ఉంటే కనుక మనం మన యొక్క మన జిల్లాకు సంబంధించి డిఈఓ గారి లాగిన్లో ఎడిట్ ఆప్షన్ అనేది ఎనేబుల్ చేయడం జరిగింది. అక్కడ ఈ కరెక్షన్స్ అనేవి చేసుకోవచ్చు. సో ఈ విధంగా టీఐఎస్కి సంబంధించి మన యొక్క డేటాని పీడిఎఫ్లోకి ఈ విధంగా మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు.